మనకి ఇంట్లో పట్టు చీరలు, పట్టు దుపట్టాలు, బనారస్ దుపట్టాస్ అందరి దగ్గర ఉంటాయి ఆల్మోస్ట్ ఇవాళ రేపు. అది బ్యాక్గ్రౌండ్ లాగా యూస్ చేసుకోవచ్చు. మళ్ళీ మనం డెకరేషన్ క్లాత్ తెచ్చుకోవాలి, అది పెట్టాలి అన్న అవసరం లేదు. అది పెట్టాక దానిపైన ఈ తోరణాలు, మళ్ళీ ఉలన్వి చాలా దొరుకుతాయండి తోరణాలు. అవి చాలా ఇన్ఎక్స్పెన్సివ్, అంటే చాలా తక్కువ బడ్జెట్లో దొరికిపోతాయి మీకు. అలాంటివి తోరణాలు పెట్టి, మళ్ళీ ప్లాస్టిక్ దండలు ఉంటాయి. ఇవి ఎందుకు ప్లాస్టిక్ దండలు అంటే ఎవ్రీ ఇయర్ మీరు అదే వాడొచ్చు. మళ్ళీ మళ్ళీ వేరే తెచ్చుకోకుండా అండ్ వాడిపోకుండా ఉంటాయి కాబట్టి డెకరేషన్కి. సో ప్లాస్టిక్ బ్యాక్గ్రౌండ్లో యూజ్ చేయండి. కాకపోతే అమ్మవారి దగ్గర ఒరిజినల్ పూలే యూజ్ చేస్తాం మనం ఎప్పుడైనా కానీ. అలా అయిన తర్వాత అమ్మవారు చిన్న సైజ్ నుంచి పెద్ద వరకు కూడా దొరుకుతున్నాయి ఇవాళ రేపు. సో మనం తీసుకున్నది ఇక్కడ చిన్న సైజ్ అనమాట, అన్నిటికంటే చిన్న సైజు. మనకు ఒక 500-600లో వచ్చేస్తుంది ఆ సెట్ అంతా. ఫేస్ ఒక 150 రూపీస్ అండ్ బాడీ వచ్చేసి ఒక 700 సంథింగ్ అలా. సో మీకు 1000 రూపీస్లో మొత్తం అమ్మవారి సెట్ అయితే వచ్చేస్తుంది. ఈ అమ్మవారి సెట్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ మీరు వాడుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ వేరే దానికి వెళ్ళాల్సిన పని లేదు, చీర డ్రేపింగ్ చేయాల్సిన పని లేదు, మళ్ళీ అన్ని టాప్ టు బాటమ్ అలంకరించాల్సిన పని లేదు.